ద్వితీయోపదేశకాండము పదహారో అధ్యాయము అబీబు నెలను ఆచరించి నీ దేవుడైన యహోవాకు పస్కా పండుగ జరిగింపవలను ఎలైనగా అబీబు నెలలో రాత్రివేళ నీ దేవుడైన యహోవా ఐగుప్తు నుండి నిన్ను రప్పించును యహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలములోనే నీ దేవుడైన యహోవాకు పస్కాను ఆచరించి గొర్రెమేకలలో గాని గోవులలో గాని బలి అర్పింపవలను పస్కా పండుగలో పొంగిన దేనినైనను తినకూడదు నీవు త్వరపడి ఐగుప్తు దేశములో నుండి వచ్చితివి గదా నీవు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినమును నీ జీవితములన్నిటిలో జ్ఞాపకం చేసుకున్నట్లు బాధను స్మరణకు తెచ్చు పొంగని ఆహారమును ఏడు దినములు తినవలను నీ ప్రాంతములన్నిటిలో ఏడు దినములు పొంగినదేదైనను కనబడకూడదు మరియు నీవు మొదటి తేదీ సాయంకాలమున వధించిన దాని మాంసములో కొంచెమైనను ఉదయం వరకు మిగిలి ఉండకూడదు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న పురములలో దేనియందైనను పస్కా పశువును వధింపకూడదు నీ దేవుడైన యహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలములోనే నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వేళను అనగా సూర్యుడు అస్తమించు సాయంకాలమున పస్కా పశువును వధించి నీ దేవుడైన యహోవా ఏర్పరచుకున్న స్థలమున దానిని కాల్చి భుజించి ఉదయమున తిరిగి నీ గుడారములకు వెళ్లవలను ఆరు దినములు నీవు పొంగని రొట్టెలు తినవలెను ఏడవ దినము నీ దేవుడైన ఎహోవాకు వ్రత దినము అందులో నీవు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు ఏడు వారములను నీవు లెక్కింపవలను పంట చేని పైని కొడవలి మొదట వేసినది మొదలుకొని ఏడు వారములను లెక్కించి నీ దేవుడైన యహోవాకు వారముల పండుగ ఆచరించుటకై నీ చేతనైనంత స్వేచ్ఛార్పణమును సిద్దపరచవలను నీ దేవుడైన ఎహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది దాని నియవలెను అప్పుడు నీవును నీ కుమారుడును నీ కుమార్తెయును నీ దాసుడును నీ దాసీయును నీ గ్రామంలోనున్న లేవీయులను నీ మధ్యనున్న పరదేశులను తల్లిదండ్రులు లేని వారును విధవరాండును నీ దేవుడైన యహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకుని స్థలమున నీ దేవుడైన యహోవా సన్నిధిని సంతోషింపవలను నీవు ఐగుప్తులో దాసుడుపై ఉండిన సంగతిని జ్ఞాపకము చేసుకుని ఈ కట్టడలను ఆచరించి జరుపుకొనవలెను నీ కళ్లములో నుండి ధాన్యమును నీ తొట్టిలో నుండి రసమును సమకూర్చినప్పుడు పర్ణశాలల పండుగను ఏడు దినములు ఆచరింపవలను ఈ పండుగలో నీవును నీ కుమారుడును నీ కుమార్తెయును నీ దాసుడును నీ దాసీయును నీ గ్రామంలోనున్న లేవీయులను పరదేశులను తల్లిదండ్రులు లేని విధవరాండ్రును సంతోషింపవలను నీ దేవుడైన ఎహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించిన గనుక ఎహోవా ఏర్పరచుకుని స్థలమును నీ దేవుడైన ఎహోవాకు ఏడు దినములు పండుగ చేయవలెను నీవు నిశ్చయముగా సంతోషింపవలను ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలోనూ వారముల పండుగలోను పర్ణశాలల పండుగలోనూ నీ దేవుడైన ఎహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను వారి ఒట్టి చేతులతో ఎహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన ఎహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడునూ తన శక్తి కొలది ఇయ్యవలెను నీ దేవుడైన యహోవా నీకు ఇస్తున్న గ్రామములన్నిటినూ నీ గోత్రములకు న్యాయాధిపతులను నాయకులను నీవు ఏర్పరచుకునవలెను వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చవలను నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు పక్షపాతము చేయకూడదు లంచము పుచ్చుకొనకూడదు ఎలానగా లంచము జ్ఞానుల కన్నులకు గృఢీతనము కలుగు చేయును నీతిమంతుల మాటలకు అపార్థము పుట్టించును నీవు జీవించి నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకున్నట్లు కేవలం న్యాయమునే అనుసరించి నడుచుకొనవలెను నీ దేవుడైన ఎహోవాకు నీవు కట్టు బలిపీఠము సమీపమున ఏ విధమైన వృక్షమును నాటకూడదు దేవతా స్తంభమును ఏర్పరచకూడదు నీ దేవుడైన యహోవా విగ్రహమును ద్వేషించువాడు గనక నీవు ఏ స్తంభమునైనా నిలువ పెట్టకూడదు